చెంగయ్య పాండు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. హలో, ఇక్కడ ఏం జరుగుతుందో మీకు తెలుసా? నా చిన్న కొడుకు, అదే నా చిన్న కుమారుడైన గంగాధర్కి నేను రెండో పెళ్లి జరిపించబోతున్నాను, రేపే పెళ్లి అని చెప్పి అంటాడు. అది వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగా, అంజమ్మ వీళ్ళైతే బయటకు వస్తారు. ఏంటి ఏం జరుగుతుందా అని చెప్పి వాళ్ళైతే చూస్తూ ఉంటారు. ఇక పాండు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నా చిన్న కొడుకు గంగాధర్కి రేపు పెళ్లి జరగబోతుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పాండు అయితే ఒక జంటను విడదీయాలంటే నీకు ఎలా మనసు వస్తుంది నాన్న, వాళ్ళిద్దరిని ఎందుకు విడదీస్తున్నావు నాన్న అని చెప్పి పాండు అక్కడ ఉన్న వాళ్ళ నాన్న చెంగయ్యని అడుగుతూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఇలాంటి పాపం ఎందుకు పోసుకుంటున్నావు నాన్న, వాళ్ళ ఉసురు నీకు తగులుతుంది తెలుసా? గంగాధర్కి గంగా అంటే ప్రాణం నాన్న, గంగా గంగకు కూడా గంగాధర్ అంటే చాలా ప్రాణం. అలాంటి వాళ్ళిద్దరి ప్రాణాల్ని నువ్వు విడదీస్తున్నావు. నువ్వు ఇలాంటి పాపాన్ని మూట మూట కట్టుకొని ఏం సాధించాలనుకుంటున్నావు నాన్న అని చెప్పి అంటాడు. అది వినగానే చెంగయ్య అయితే ఏయ్, నీలాంటి మాటలు ఏవి నాకు కట్టుబాటు కావు, నేను అనుకున్నదే చేస్తానని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే పాండు ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నాన్న, నువ్వు చేసిన పాపాలే అవి భవిష్యత్తులో నీ కుమారులకి మాకు మూట కట్టి అవే మాకు మమ్మల్ని బాధ పెడతాయి నాన్న. నువ్వు ఇలాంటి పాపం పనులు ఎందుకు చేస్తున్నావు నాన్న, వాళ్ళిద్దరిని నువ్వు విడదీసి చాలా తప్పు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తారు. ఇక అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరిని కూడా ఏ చెంగయ్య ఉన్నంత కాలం ఎప్పుడూ కలవనివ్వడని చెప్పి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.